గ్రామం కొన్నే గ్రామంలో నన్ను ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నాకు చాలా సంతోషము. మరియు ఈ ముదిరాజు ము- ముదిరాజు కులం, మా ముదిరాజు కులం తరపున నాకు సన్మానం చేయడం జరిగింది. మరియు ఉపాధ్యక్షునిగా గ్రామ ప్రజలచే, ముఖ్య కార్యకర్తలచే నన్ను ఉపాధ్యక్షునిగా ఎన్నుకోవడం కూడా జరిగింది. మరియు కాంగ్రెస్ పార్టీ తరపున ఎలాంటి హామీలు ఉన్నా మరియు మా కొనే గ్రామానికి చెందినటువంటి ఏవి వచ్చినా కానీ మేము వాళ్ళకు సహకరిస్తాము. మరియు రేషన్ కార్డుకు అయినా సహకరిస్తాము, పింఛన్కైనా సహకరిస్తాము, మరియు ఇండ్ల ఇంటి ఇండ్ల గురించి అయినా మేము సహకరిస్తాము. మేము ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి, మన మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన గ్రామ విలేజ్ ఉప ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉన్నది. కార్యకర్త ముఖ్య కార్యకర్తలకు కూడా ధన్యవాదాలు.